తిరుపతి జనసేన పార్టీ నేత kiran royal వివాదంలో చిక్కున్నారు. బెదిరించి మోసం చేసి శారీరకంగా హింసించి కోటి రూపాయలకు పైగా డబ్బులు కాజేశారని ఓ మహిళ ఆరోపించింది. ఆ మహిళను తిరుపతి బైరాగపట్నంకు చెందిన లక్ష్మిగా గుర్తించారు. తనకు కిరణ్ రాయల్తో సన్నిహిత సంబంధం ఉందని వీడియోలో ఆ మహిళ చెప్పుకొచ్చారు. అనేక దఫాలుగా కోటి ఇరవై లక్షల రూపాయల వరకు కిరణ్ రాయల్కు అప్పచెప్పారని చెప్పారు. అయితే తాను ఇచ్చిన డబ్బులను kiran royal తిరిగి ఇవ్వటం లేదని ఆమె ఆరోపించారు.
డబ్బులు ఇరవై ఐదు లక్షలు. ఈ ఇరవై ఐదు లక్షలు నేను ఇచ్చాను అని చెప్పి మా ఆయనకి తెలుసు, మా అత్తమామలకు తెలుసు, అందరికీ తెలిసి గొడవలు అయ్యాయి, చాలా ఇష్యూస్ అయ్యాయి. అయినా అతను ఇస్తాను ఇస్తానని చెప్పి ఇవ్వకుండా చేసేసాడు. ఆ తర్వాత మా ఆయన ఎప్పుడైతే చనిపోయారో ఆ తర్వాత నేను పిల్లలు తిరుపతికి షిఫ్ట్ అయ్యా అవ్వాల్సి వచ్చింది. ఆ తర్వాత అతను మళ్ళీ కాంటాక్ట్లోకి వచ్చి ఈ అవసరం ఉంది, ఆ అవసరం ఉంది అని చెప్పి అతను అన్నాడు, ఆమెకు అంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అని. దానికి ప్రతి ఒక్క దానికి నా దగ్గర ప్రూఫ్ ఉంది సార్. ఎందుకంటే ఒక ఎకరా భూమిని నేను వెంచర్ వేపించి సేల్ చేపించాను, అతనికి ఇచ్చాను. అతను మీరు అన్నట్టు ఇంతకుముందు నా వీడియో ఒకటి అతను రివీల్ చేశాడు. అది నాకు నేనే ఇచ్చిన వీడియో కాదు సార్, దాన్ని కూడా బెదిరించి ఇప్పించిన వీడియో అది. దానికి సాక్ష్యాలు కూడా నా దగ్గర ఉన్నాయి. అతను ఏ విధంగా అయితే నన్ను బెదిరించాడు, థ్రెటన్ చేశాడు అనేది ప్రతి ఒక్క సాక్ష్యం నా దగ్గర ఉంది. మీకు ఇప్పుడు జనసేన సార్, నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, రాజకీయ పార్టీలు దేనికి నాకు ఎటువంటి సంబంధం లేదు, నాకు అందరూ ఒకటే. కానీ అతని అండ నేను జనసేన లీడర్ని, నా నేను ఏం చేసినా చెల్లుతుంది అనే ఒక అహంకారం అతనిలో ఉంది. నేను ఈ విషయం మీ అందరూ కలిసి నాకు పర్మిషన్ ఇప్పించి పవన్ కళ్యాణ్ దగ్గర గారికి పంపించగలిగితే నా దగ్గర ఉండే సాక్ష్యాలన్నీ కూడా నేను ఆయనకి చూపించి నాకు న్యాయం జరిగేలాగా నేను పోరాడతాను. టూ థౌజండ్ థర్టీన్ నుంచి తెలుసు. Two thousand thirteen.
రెండు వేల ఇరవై రెండు నుంచి కిరణ్ రాయల్కు లక్ష్మి మధ్య వివాదం జరుగుతోందని సమాచారం. kiran royal తనను మోసం చేశారని, తనను బెదిరించి ముప్పై లక్షల రూపాయలకు చెక్కులు, బాండ్లు రాయించుకున్నారని ఆరోపించింది. డబ్బులు అడిగితే తన పిల్లలను చంపుతానని బెదిరిస్తున్నారని ఆరోపించారు. kiran royal వల్లనే తాను ఆత్మహత్య చేసుకుంటారని, తాను చనిపోయిన తర్వాత అయినా తన డబ్బులు తన పిల్లలకు చెందాలని కోరింది. ఆత్మహత్యయత్నం చేయడంతో ఆమెను ప్రస్తుతం వేలూరు ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందించారు. డిశ్చార్జ్ అయ్యాక పలు విషయాల్లో మీడియాకు తెలిపారు. తనను పవన్ కళ్యాణ్తో కల్పిస్తే kiran royal అసలు నైజాం వివరిస్తానని చెప్పారు. తాను కిరణ్ రాయల్కి ఇచ్చిన కోటి ఇరవై లక్షల రూపాయల నగదును ఇప్పించాలని ఆమె వేడుకుంది.